నమస్తే, జై శ్రీరామ్. Welcome to my channel. నేను మీ సుధీష్ రెడ్డి. Idi Katha Kaadu chiranjeevi గారి ఎనిమిదో సినిమా. అండ్ ఇందులో ఈయన చేసే ఒక సాంగ్ కానీ లేకపోతే ఒక స్టెప్ కానీ ఏదీ లేదు. దీనికి జీరో సాంగ్స్ జీరో స్టెప్స్ అనే చెప్పుకోవాలి. అండ్ ఇందులో ఈయన చేసిన పాత్ర ఈ మధ్యకాలంలో భార్యలు భర్తను వేధించేలా ఎలా ఉంటున్నారో ఆ టైం ఆ కాలంలో భర్తను భార్యను వేధించే భర్తలాగా ఒక శాడిస్ట్ లాగా నెక్స్ట్ లెవెల్ పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారు. అండ్ ఈ సినిమాకి ఇంకొక ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే chiranjeevi గారు కమల్ హాసన్ గారు కలిసి కొన్ని సీన్స్లో యాక్ట్ చేశారు. అది నె ఇప్పుడు జనరేషన్కి అయితే next line next level goose bump moments అవి. బట్ కమల్ హాసన్ గారికి ఒక సాంగ్ పెట్టారు, అందులో chiranjeevi గారి చేతిలో స్టెప్ ఏంటంటే ఐకానిక్ అయ్యేది అది. బట్ అప్పట్లో ఆ డైరెక్టర్కి అంత థాట్ రాలేదేమో మరి పాపం, మనకు ఒక ఐకానిక్ మూమెంట్ అయితే మిస్ చేయించారు. బట్ స్టిల్ మూవీ అయితే కథాపరంగా చాలా బాగుంటుంది. ఎవరైనా చూడాలనుకుంటే యూట్యూబ్ లింక్ ఇస్తాను కింద, చూడండి. బట్ స్టిల్ మనం ఈ మూవీలో chiranjeevi గారి డ్యాన్స్ అయితే మిస్ అవుతాం. Thank you very much.